మాజీ మంత్రి RK Roja ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ కుటుంబాన్ని పరామర్శించారు. జోగి నివాసంపై జరిగిన దాడి గురించి అడిగి తెలుసుకున్నారు. టీడీపీ నేతల అరాచకాలు పరాకాష్ఠకు చేరుకున్నాయని మండిపడ్డారు.
డెలాయిట్లో జాబ్ చేస్తే ఎలక్షన్స్కి వచ్చాడు, ఇక్కడ ఉండిపోయాడు. ఈ పాస్పోర్ట్ అవన్నీ మొత్తం సీజ్.
కేసు అయితే
హలో,
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్
దొరికింది. అదే మాట మనం మాట్లాడింది.
దాంట్లో తప్పు ఎప్పుడు చేస్తారు?
అది ఏడ లేదంతే దాని గురించి.
వాళ్ళు ఎన్ని మాట్లాడారు?
దా దానికి
వాళ్ళు మాట్లాడిన మాటలకి ఉరిశిక్షలు వేయాలి ఒక్కొక్కరికి.
మన గవర్నమెంట్ అసలు జగనన్ననే ముఖ్యమంత్రిగా డైరెక్ట్‌గా ఎన్ని
ఎన్ని
దానికి ఈనాడు
తిట్టుంటారు?
మాట్లాడారు జగనన్నని,
అతను
ఆ!
భారతమ్మని, మమ్మల్ని.
అప్పుడు కూడా మనం ఎక్కడా కూడా స్పందించమని, ఎవరు ఏమి పట్టించుకోవద్దు, ఆళ్ళన్నా కూడా ఏం మాట్లాడొద్దని అన్నాడు జగనన్న. అసలు ఎక్కడా కూడా ఇది లేదు.
మనము శాంతి భద్రతలు కాపాడాము, వాళ్ళు ఎన్ని మాట్లాడినా వాళ్ళ విజ్ఞతకు వదిలేసాం.
ఆ! కాపాడుకోను. చట్టరీత్యాగానే మనం వెళ్ళాము. ఎక్కడా కూడా ధృవీకరించలేదు.
ఇదేంది ఇది అసలు? దాన్ని
పోలీసుల దగ్గరుండి
దీని లెంత్ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎక్కువ వచ్చేసి.
అదంతా సెంట్రింగు
మొత్తం హైట్.
సెంట్రింగు కర్రలు వాడేసారు.
దానికోసం కాదు, మేము చిన్నోడి నుంచి దూకొచ్చేస్తాం.
అలాగైనా కూడా చాలా ఇదిగా
మేము గవర్నమెంట్లో ఉన్నాం అన్న ఒక ఇది, తప్పు చేసాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది. పైకి బింకంగా మన మాట్లాడటం తప్ప ఏదో తప్పు చేసుకుంటూ పోతున్నారు. జనాల్లో బాగా అర్థమవుతుంది,
ఈ మొన్న కూడా ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది. పార్లమెంట్లో రాసే మనోడు మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది.
అయినా దారుణం కదండి సార్, ఇళ్ళకి వచ్చి అలా పెట్రోల్ బాంబులు వేయడం అంటే అసలు ఎప్పుడూ లేదు సార్.
ఇంట్లో వైఫ్ పిల్లలు అందరూ ఉంటారు కదా, లేడీస్ పెద్దోళ్ళు ఉంటారు.
పెద్దవాళ్ళు ఉన్నారు. లేకపోవడం అంటే
ఎవరు లేరు కదా, నాన్నగారు ఉన్నారు కదా.
ఒక ఫాదర్ ఉన్నారు అంతే.
తమ్మలపల్లి వాయిదాలు మంది అంటే ఇక
అహా! ఒకళ్ళ ఫాదర్ కాదు, అది పెద్దాయన పైన.
స్పీడ్ అందుకుంటే
పది గంటలు పడుతుంది.
అదే బాటిల్ స్పీడ్ అందుకుంటే.
అని ఇదే ఇక జలకాంత్ కృష్ణ బెయిల్ అవన్నీ మాట్లాడి కొంచెం.
రోడ్డు మీకు స్ట్రాంగ్ హైట్ కదా,
వైర్లు.
అవునవును,
మీరు
పెట్రోల్ యాసిడ్
వెంటనే తరిగి కొట్టడం
అవును అవును అవును, అదే తలుచుకుంటే భయపెడతాం కదా.
సిబిఐ రిపోర్ట్ క్లియర్ కట్గా ఇచ్చింది. ఎటువంటి జంతు కొవ్వు కలవలేదు, ఎటువంటి పంది కొవ్వు కలవలేదు, ఎటువంటి ఫిష్ ఆయిల్ కలవలేదు అని. మరి ఈరోజు మీరు వెంకటేశ్వర స్వామికి, అలాగే వెంకటేశ్వర స్వామి భక్తులకి, ముఖ్యంగా హిందువులకి మీరు క్షమాపణ చెప్పాలి. కానీ ఎందుకు క్షమాపణ చెప్పాలని మళ్ళీ సిగ్గు లేకుండా నిన్న ప్రెస్ మీట్ చెప్పి మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు. ఇక పవన్ కళ్యాణ్ అయితే వేషాలే వేసుకుంటాడు, ఎప్పటికప్పుడు కొత్త వేషాలు వేసుకోవటం, నోటికొచ్చింది వాగటం. ఆ రోజు తిరుపతిలో ఏం మాట్లాడావయ్యా? జంతు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసిందని మాట్లాడావు. తర్వాత ఏకంగా అయోధ్యకు పంపిన లక్ష లడ్డూలో జంతు కొవ్వు, పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ కలిపి పంపించారని చెప్పారు. ఈరోజు తిరుపతి లడ్డూలో ఎటువంటి జంతు కొవ్వు, పంది కొవ్వు కలవలేదు అని చెప్పి సిబిఐ చెప్పడమే ఇవ్వటమే కాకుండా ఈరోజు అయోధ్యకు పంపించిన లడ్డూల్లో కూడా నాణ్యమైన నెయ్యినే వాడారు, ఎటువంటి జంతు కొవ్వు, పంది కొవ్వు లేదని స్పెసిఫిక్గా కూడా మెన్షన్ చేసింది. మరి పవన్ కళ్యాణ్ ఎన్నిసార్లు క్షమాపణ చెప్పాలి వెంకటేశ్వర స్వామికి, హిందువులకి, అలాగే వెంకటేశ్వర స్వామి భక్తులకి? కానీ సిగ్గు లేకుండా నిన్న ప్రెస్ మీట్లో కూర్చొని మేం కాదు చెప్పడం, మాకు క్షమాపణ చెప్పాలి అంటారు. మీకెందుకు క్షమాపణ చెప్పాలి? చంద్రబాబు నాయుడు బూట్లు వేసుకొని పూజలు చేస్తున్నందుక, లేదా ఇదే దుర్గమ్మ టెంపుల్ అనుసంధానంగా ఉన్న ఇరవై ఒక్క టెంపుల్ని గుద్దేసినందుక, లేదా తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు ఎంత పవిత్రమైందో మనకు తెలుసు, దాని మీద అబద్ధాలు చెప్పినందుక? దేనికి చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పాలి? నీకెందుకు క్షమాపణ చెప్పాలో నువ్వు చెప్పాలి. ఈరోజు మీరు ఏదైతే మళ్ళీ ప్లేట్ ఫిరాయించి ఆ లడ్డూ ఇష్యూని డైవర్ట్ చేయడానికి సిబిఐ మీ తప్పు అని తెలియజేసింది ప్రజలకు తెలిసిపోతుందని ఈరోజు అంబటి గారి మీద ఏ విధంగా దాడి చేయడానికి మీ ఎమ్మెల్యేలు, మీ గ్రంథాలయం చైర్మన్లు, మీ నాయకుల్ని ఎలా ఉసిగొలిపారు? కర్రలు రాడ్లు పట్టుకొని తిరుగుతుంటే పోలీసులు చోద్యం చేస్తున్నారంటే సిగ్గుచేటు. వీళ్ళంత ధైర్యంగా బయటకు వచ్చి దాడులు చేస్తున్నారు అంటే దీని వెనక ఎవరున్నారు? లోకేష్ ఉన్నది నిజం కాదా? చంద్రబాబు నాయుడు ఉన్నది నిజం కాదా? వీళ్ళు ఉన్నారు కాబట్టే వాళ్ళు బరి తగ్గించారు, వీళ్ళు ఉన్నారు కాబట్టే పోలీసులు మౌనంగా ఉన్నారనే దానికి ఈరోజు అందరూ కూడా అర్థం చేసుకోగలుగుతున్నారు. ఏకంగా అంబటి గారి ఇంట్లో దూరి వాళ్ళ వైఫ్, కూతుర్లు, అల్లుడు, పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు ఉంటే వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తారు. మళ్ళీ సిగ్గు లేకుండా ప్రెస్ దగ్గరకు వచ్చి మేము దాడి చేశాం, ఇలాగే చేస్తాం, మళ్ళీ మాట్లాడితే ఇంకా కొంతమందిని తీసుకొచ్చి ఇంకా పెద్దగా చేస్తామని ఒక ఎమ్మెల్యేగా ఒక మహిళ మాట్లాడుతుంటే ఆమె మీద, ఆమె మొగుడు మీద ఇంతవరకు కేసు లేదు.
వీడియోల్లో వాళ్ళు పగలగొట్టడం కానీ, వాళ్ళు దాడి చేయటం కానీ, వాళ్ళు మాట్లాడిన విధానానికి ఒక్క కేసు కూడా పెట్టకుండా బాధితుడైన అంబటి గారి మీద కేసు పెట్టడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. అలాగే ఇక్కడ జోగి రమేష్ గారి ఇంటి విషయానికి వస్తే పద్దెనిమిది నెలలుగా కుటుంబ సభ్యులు మొత్తం మీద ఈరోజు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. మొదటగా జోగి రమేష్ గారు వాళ్ళ బ్రదర్ మీద కల్తీ మద్యం కేసు అని చెప్పి అక్రమ కేసు బనాయించి జైల్లో పెడతారు. వాళ్ళ కొడుకు రాజీవ్ మీద కేసు పెడతారు, సాక్షాత్తు వాళ్ళ సతీమణి మీద కేసు పెడతారు. ఇవి చాలదన్నట్టు గతంలో ఇంటి మీద దాడి చేశారు. ఈరోజు ఏకంగా పెట్రోల్లో యాసిడ్ కలిపి విసిరివేస్తున్నారు. ప్రొఫెషనల్స్ని పెట్టి ఆ ఇంట్లో వాళ్ళని సమాధి చేయాలన్న ఒక ఆలోచనతోనే ఇది చేశారనేది స్పష్టంగా విజువల్స్ చూస్తే అర్థమవుతుంది. ఏం మాట్లాడేశారు అంబటి గారు, జోగి రమేష్ గారు అంత ఘోరంగా నేను అడుగుతున్నా. ఏదో వాళ్ళు తిట్టారు కాబట్టి మేము దాడులు చేశామని సిగ్గు లేకుండా సమర్థించుకుంటున్నారు. ఏం తిట్టారో చెప్పండి. అలా తిట్టిన వాళ్ళ ఇళ్ల మీద రాళ్ళేయాలి, తగలబెట్టాలి అంటే సాక్షాత్తు ప్రధానమంత్రి గారిని నీచాతి నీచంగా మాట్లాడిన చంద్రబాబు నాయుడు ఇంటిని ఏం చేయాలి? మోడీ గారి గురించి, వాళ్ళ భార్య గురించి, వాళ్ళ తల్లి గురించి నీచాతి నీచంగా మాట్లాడాడు చంద్రబాబు నాయుడు. హిందీ రాకపోయినా ఆ హిందీలో అదే సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ గారిని బాలకృష్ణ మాట్లాడాడు.